Hello friends, today topic వచ్చేసి మనకి యాక్చువల్గా Mensuration టాపిక్ నుంచి 10.1 ఎక్సర్సైజెస్ అనమాట. దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి a joker's cap is in the form of right circular cone whose base radius is 7 centimeters and height is 24 centimeters and find the area of the sheet required to make 10 such caps. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమని ఇచ్చిందంటే 7 centimeter radius 24 centimeter height ఉన్న క్యాప్స్, జోకర్స్ పెట్టుకునే క్యాప్స్ ఎలా ఉంటుందంటే నాకు ఈ కోన్ షేప్లో ఉంటుంది. ఈ క్యాప్స్ తయారు చేయడానికి 10 క్యాప్స్ తయారు చేయడానికి ఎంత షీట్ రిక్వైర్మెంట్ ఉంటుంది అని చెప్పి క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. మనకు వచ్చేసి ఈ ఏరియా వచ్చేసి ఇక్కడ ఇచ్చిన సెంటీమీటర్స్ ప్రకారం సెంటీమీటర్ స్క్వేర్ వస్తుంది. ఆ సెంటీమీటర్ స్క్వేర్ అసలు ఈ క్యాప్ను మ్యానుఫ్యాక్చర్ చేయడానికి మనకు ఫార్ములా అయ్యింది, అది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ఫార్ములా వచ్చేసి అసలు గివెన్ డేటా రాసుకుందాం. Solution given radius r is equal to 7 centimeters and height h is equal to 24 centimeters. So మనకు రేడియస్ ఇచ్చిండు, అట్ the same height ఇచ్చిండు అనమాట. మనకు ఫార్ములా వచ్చేసి curved surface area of cone వచ్చేసి పై ఆర్ఎల్. మనకి ఎల్ వాల్యూ తెలియదు. ఇక్కడ వచ్చేసి రేడియస్ వచ్చేసి 7 సెంటీమీటర్స్ అండ్ ఈ హైట్ వచ్చేసి 24 సెంటీమీటర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. ఆ ట్రయాంగిల్ వచ్చేసి రైట్ యాంగిల్ ట్రయాంగిల్, ఇది 24, ఇది 7. సో మనకు బై పైథాగరస్ థీరం ప్రకారం L square, this is L, L is equal to under root of 24 square plus 7 square is equal to 24 అంటే ఎంత వస్తుంది, 576 plus 49. L is equal to 25 square 625 వస్తుంది. L is equal to 25. So ఇక్కడ పై ఆర్ఎల్ తీసుకుంటే మనకు పై వాల్యూ ఆల్రెడీ తెలుసు, 22/7. Are value radius 7 తెలుసు, ఎల్ వాల్యూ వచ్చేసి 25 వచ్చింది. L is equal to slant height అనమాట, this is 25. ఈ 7 7 క్యాన్సిల్ అయిపోయింది. 22 25 sir 550 centimeter square. These curved surface area of cone sheet, ఈ sheet centimeter 550 centimeter square area for manufacturing of one cap. Okay, ఇప్పుడు మనకు 10 such caps, Area of the sheet required to make 10 such caps is equal to 10 into 550, 5500 centimeter square area ఉన్న షీట్ అనేది required for manufacturing of these measurements ఉన్న క్యాప్ తయారు చేయడానికి ఇంత ఏరియా ఉన్న షీట్ అయితే రిక్వైర్డ్ అవుతుంది. ఎందుకు? 10 క్యాప్స్ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి.